హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. మన దేశంలో ప్రతి నాణెం ఒక చారిత్రక గుర్తుగా నిలుస్తుంది. వాటి వెనుక ఎంతో విస్తృతమైన కథనాలు ఉంటాయి. అలాంటి విభిన్నత కలిగిన నాణాలలో 1992 సంవత్సరంలో విడుదలైన కొన్ని నాణాలు ఈ మధ్యకాలంలో లక్షల్లో విలువను పొందుతున్నాయి. ఈ నాణాల ప్రత్యేకతలు, వాటి వెనుక ఉన్న చరిత్ర, అలాగే ఎందుకు ఇవి అంత విలువను సాధించాయో ఇప్పుడు చూద్దాం. 1992లో భారత రిజర్వ్ బ్యాంక్ నుంచి విడుదలైన నాణాలలో కొన్ని తక్కువ పరిమితిలో తయారు చేయబడ్డాయి. ముఖ్యంగా కొన్ని నాణాలు ప్రూఫ్ నాణాలుగా మాత్రమే తయారయ్యాయి. అంటే ఇవి సాధారణ వినియోగంలోకి రాకుండా ప్రత్యేకంగా కలెక్షనర్ల కోసం మాత్రమే మింట్ చేయబడ్డాయి. ఈ నాణాలు ఇప్పుడు కొంతమంది ప్రైవేటు కలెక్షనర్లు మరియు నాణాల సేకరణలో ఆసక్తి ఉన్న వ్యక్తులు ఎంతో విలువ పెట్టి కొనుగోలు చేస్తున్నారు. వచ్చిన కొన్ని నాణాలు జాతీయ కార్యక్రమాలు, ప్రసిద్ధ వ్యక్తుల జయంతులు లేదా ఇతర స్మారక ఘట్టాల పురస్కరించుకుని విడుదలయ్యాయి. ముఖ్యంగా ఫుడ్ అండ్ ఎన్విరాన్మెంట్ అనే నినాదంతో విడుదలైన రూపాయి నాణం కలెక్షనర్లలో అధికంగా డిమాండ్ ఉన్నది. ఇది స్టీల్తో తయారవుతూ ముందు భాగంలో అశోక సింహం ముద్ర మరియు వెనుక భాగంలో ఆహారం, పర్యావరణం సంబంధిత గుర్తులు ఉంటాయి. ఇది మామూలుగా మార్కెట్లో కనబడకపోవడం, తక్కువ నాణ్యంగా ఉండటం వల్ల దీనికి ప్రస్తుత కాలంలో వేల రూపాయల నుంచి లక్షల రూపాయల వరకు విలువ ఏర్పడుతోంది. ఇంకొన్ని నాణాలు 1992లో విడుదలైనవి. వాటిలో పాత ప్రూఫ్ నాణాలు, తక్కువ నాణ్యతతో ముద్రించిన నాణాలు లేదా మింటింగ్ ఎర్రర్స్ ఉన్న నాణాలు కూడా కలెక్షనర్ల దృష్టిని ఆకర్షిస్తూ ఉన్నాయి. నాణాలు అంటే తప్పుగా ముద్రించబడిన నాణాలు. ఉదాహరణకు 2 రూపాయల నాణం మీద 1992 సంవత్సరం స్పష్టంగా కనబడిపోవడం లేదా అశోక సింహం గుర్తు చెరిగిపోవడం వంటి వింతలు ఉన్నవే. ఈ నాణాలు ఈబే, క్వికర్, OLX వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో కొన్ని లక్షల రూపాయలకు అమ్ముడవుతున్న సందర్భాలు చూశాం. కొందరు కలెక్షనర్లు ఈ నాణెం యొక్క ప్రత్యేకతను గుర్తించి రూపాయి నాణెం కోసం 50,000 నుంచి 2 లక్షల వరకు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. తనంపై ఆధారపడి మారుతూ ఉంటుంది. కేవలం 1992 సంవత్సరం మాత్రమే కాదు, దానికి సంబంధించి మింట్ చేసిన ప్రదేశం కూడా చాలా ముఖ్యమైనది. ఉదాహరణకు ముంబై మింట్లో తయారైన నాణెం మీద డైమండ్ గుర్తు ఉంటుంది. హైదరాబాద్ మింట్లో తయారైన నాణాలపై స్టార్ గుర్తు కనిపిస్తుంది. కోల్కతా మింట్లో ముద్రించిన వాటిపై ఎటువంటి గుర్తులు ఉండవు. న్యూఢిల్లీలోని నోయిడా మింట్లో వచ్చిన వాటిపై డాట్ గుర్తు కనిపిస్తుంది. కొన్ని మింట్లో తక్కువ నాణాలు మాత్రమే విడుదల కావడంతో ఆ మింట్ గుర్తుతో ఉన్న నాణాలు ఎక్కువ విలువను పొందుతున్నాయి. చివరగా చెప్పాలంటే 1992లో విడుదలైన కొన్ని అరుదైన నాణాలు ఇప్పటికీ మార్కెట్లో కలెక్షనర్లకు ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.